హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనము ఎంతో పఫీగా ఉండే మైసూర్ బజ్జీ బ్రేక్ఫాస్ట్లోకి ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఇది హోటల్ స్టైల్ మైసూర్ బజ్జీ మనం చేసుకోబోతున్నాము. సో అంతే క్రిస్పీగా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనము ఎలా చేసుకోవాలో చూసుకుందాం. సో ఫస్ట్ మనము 2 కప్స్ ఆఫ్ మైదా పిండి వేసుకోవాలి ఒక బౌల్లో. అలాగే కొంచెం హాఫ్ కప్ ఆఫ్ బియ్యపిండి, కొంచెం సాల్ట్, తర్వాత జీలకర్ర, సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు తరుగు, 2 కప్స్ పెరుగు, కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. బాగా కలుపుకొని మరి పిండి జారుల్లా కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఒక 10 నిమిషాల సేపు మీరు కలుపుతూ ఉండాలి. దానివల్ల మీకు చాలా సాఫ్ట్గా, స్మూత్గా, పఫీగా వస్తూ ఉంటాయి మీకు మైసూర్ బజ్జీ అనేది. ఇలా కలిపిన తర్వాత నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను, ఒక హాఫ్ కప్. సో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకి.
ఒక మూత పెట్టి హాఫ్ అన్ అవర్ నాననిద్దాం.
ఇలా నాన్న పిండిని మనం కొంచెం చేతిలో నీళ్ళు అద్దుకుంటూ బోండాలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న బజ్జీలన్నీ కూడా సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, మాడిపోతాయి. అండ్ ఆల్సో లోపల కూడా ఉడకదనమాట. సో మనము చూసారా, పఫీగా చాలా స్మూత్గా వచ్చినాయి బజ్జీలన్నీ. అండ్ ఇవాళ దీని కాంబినేషన్ నేను పుట్నాల చట్నీ చేశాను కొబ్బరి వేసి. Thanks for watching. Please do subscribe. Thank you.